కాకపోతే simha rasi సింహలగ్నం తీసుకున్నట్లయితే మకా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు, ఉత్తర ఒకటి simha rasi సింహలగ్నం కిందకి వస్తుంది. simha rasi సింహలగ్నం వారికి పదహారవ తేదీనే మీ వ్యయస్థానంలోకి మీ రాశిధిపతి వస్తున్నారు. దీని మూలకంగా కొన్ని ఇబ్బందులు అనేటివి ఫేస్ చేస్తారు. పాలిటిక్స్ రంగంలో ఉన్న వారికి, మంచి మంచి హై లెవెల్లో ఉన్న ఉద్యోగస్తులకు, సినీ ఇండస్ట్రీ రంగంలో ఉన్న వారికి, అటవీ శాఖలలో పనిచేసే వారికి, వీరందరికీ కూడాను కొంత నెగటివ్గా ప్రాబ్లమ్స్ ఎదురు చేస్తారు. అలాగే హెల్త్ దెబ్బతింటుంది, ప్రయాణాలలో అలసట ఉంటుంది, హెల్త్ దెబ్బతింటుంది. అలాగే ఈ యొక్క మీకు వ్యయంలో శుక్రుడు ఉండడం అనేది ఈ యొక్క simha rasi సింహలగ్నం వారికి చాలా మంచి యోగం. తీర్థయాత్రలు చేస్తారు. హెల్త్ దెబ్బతింటుందన్న ఒక ఆలోచన తప్ప శుక్రుడు మాత్రం మంచి ఫలితాలు ఇస్తాడు. సిబ్లింగ్స్తో బా బాండింగ్ బాగుంటుంది మీకు ఉండడం మూలంగా. ఉద్యోగంలో పెను మార్పులు వస్తాయి. మీ వృత్తిలో మార్పులు వచ్చి వృత్తిలో మీకంటూ ఒక ఐడెంటిఫికేషన్ వచ్చే అవకాశం, అది కూడా స్త్రీల ద్వారా వచ్చే అవకాశం స్పష్టంగా ఉంది. ఇక అలాగే మీకు కేతు వచ్చేసి మీ రెండో ఇంట్లో ఉన్నాడు. ఇంట్లో అనిశ్చితిగా ఉంటుంది, ప్రాబ్లమాటిక్గా ఉంటుంది. అలాగే ఆలోచనలు వేరియంట్ వేరియంట్గా డిఫరెంట్ డిఫరెంట్గా ఆలోచనలు చేస్తూ ఉంటారు. మూడో ఇంట్లో చంద్రుడు, ఇక్కడ ఈయన యోగిస్తాడు వ్యయాధిపతి. దీని మూలంగా ఇక్కడ చంద్రుడు ఉండడం మూలంగా మీకు సోదర సౌఖ్యం బాగుంటుంది, నిద్రాభంగాలు తొలగిపోతాయి. జల వనరులతో బిజినెస్ చేసేవారికి, రెవెన్యూ డిపార్ట్మెంట్లలో ఉన్నవారికి, మత్స్య పరిశ్రమలలో ఉద్యోగాలు అలాగే బిజినెస్లు చేసేవారికి, వీరందరికీ కూడా చక్కని ఫ్యూచర్ ఉందని చెప్పవచ్చు ఈ యొక్క సింహలగ్నం simha rasi వారికి. అలాగే మీకు వచ్చేసి సప్తమాధిపతి మీ రాశిని చూస్తున్నారు, షష్ఠ సప్తమాధిపతి. ఏదో ఒక రకమైనటువంటి ప్రాబ్లమ్స్ మీ జీవిత భాగస్వామికి కూడా బాగోదు. ఇద్దరి మధ్యన అండర్స్టాండింగ్ అనేది ప్రబలంగా ఉండదు, కొంత ఇబ్బందిగా మారే అవకాశం ఉంది. పదహారునే వస్తున్నారు కదా రవి వ్యయంకి, శనికి రవికి షష్టాష్టకం ఏర్పడుతుంది. తద్మూలకంగా ఇద్దరికి అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ తగ్గే అవకాశం స్పష్టంగా ఉంది. ఇక మీకు అష్టమంలో రాహు ఏదో పీడిస్తున్నట్లుగాను, అనారోగ్యం, ఎటు లేచి ఏదైనా వర్క్ చేసుకుందాము స్టార్ట్ చేద్దాం అనుకున్నా కూడా మైండ్ అంతా అవేర్నెస్ అవేర్నెస్గా ఉంటుంది, గజిబిజిగా ఉంటుంది. రాహువు మనకు ప్రాబ్లమ్స్ తెచ్చిపెట్టడంలో ముందుంటాడు. ఈయనకి ఖడ్గమాల స్తోత్రం పారాయణం చేసుకుంటే చక్కని రెమెడీగా ఉంటుంది. ప్రతిరోజు రాహుకాలంలో దేవి ఖడ్గమాల స్తోత్రం వినండి. రాహు మీకు ప్రతికూలం పోయి సానుకూలం చేసే అవకాశం, చిన్న చిన్న మార్పులు జరిగే అవకాశం ఉంది. ఇక కుజుడు గురువు మీకు దశమంలో ఉన్నారు.
మీకు ఇష్టం లేని లేకుండా కూడా కొన్ని పనులు చేయాల్సి వస్తుంది కుజుని మూలంగా. కుజుడు దశమంలో ఉంటే అలాంటి ఫలితాన్ని ఇస్తాడు. ఇంకా బృహస్పతి మీకు పంచమాధిపతి, అష్టమాధిపతి. ఈయన వచ్చేసి దశమంలో దశమంలో యోగించాడు. మీకు అన్ని ఆటంకాలు వస్తూ ఉంటాయి ఉద్యోగంలో. కుజుడు బలవంతమైనటువంటి వృత్తిని మీకు అంటగట్టినప్పటికి కూడాను ఈయన కూడా ఫుల్గా సపోర్ట్ చేయకపోవడంతో ఏదో చేస్తారు, ఇంకా ఏదో మంచి రోజులు వస్తాయి అన్నట్టు చేస్తూ ఉంటారు. చేయండి, ఎందుకంటే చతుర్థ భాగ్యాధిపతి కుజుడు దశమంలో ఉన్నాడు. ఈయన యోగిస్తాడు కాబట్టి ఇక్కడ వీళ్ళు ఈ బృహస్పతి గురించి మీరు పెద్దగా దిగులు పడాల్సిన అవసరం లేదు. దత్తాత్రేయ స్తోత్రాలు పారాయణ చేసుకుంటే సింహలగ్నానికి ఆయన పాపి కాదు కాబట్టి కొంచెం మంచినే మీకు ఎక్కువ జరిగే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. అలాగే ఇంకా తీసుకున్నట్లయితే శుక్రుడు ప్రయాణాలు, పుణ్యక్షేత్రాలు, అలాగే వైవాహిక జీవితం సుభయంగా ఉండడం, అక్కడి నుంచి నెక్స్ట్ ఏదైనా సంబంధాల కోసం వెతికే వాళ్ళు సంబంధాలలో మార్పులు రావడం, కలిసి రావడం, ఇవన్నీ ఫేస్ చేస్తారు. ఈ యొక్క పరిస్థితి అంతా కూడా మీకు చక్కగా క్లియర్ అవటానికి శుక్రుడు తన పాత్ర తాను ఖచ్చితంగా పోషిస్తాడు. మీ జీవితం ముందులో ముందడుగులు పడే కొద్దీ ఈ యొక్క గ్రహస్థితి అన్నది మిమ్మల్ని ముందుకు నడిపించటానికి, మంచి వైపు మోటివేట్ చేయటానికి ఎటువంటి ఇబ్బందులు లేనట్లుగా కనిపిస్తుంది. ఈ కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ను కాంటాక్ట్ చేయండి. మీ యొక్క జాతకం పైన ఈ జాతకం ప్రిడిక్షన్ గోచారం ఒక ఫిఫ్టీ పర్సెంటే చూపుతుంది. మీ కింద నెంబర్ను మీరు ఫోన్ చేసినట్లయితే మీ డేట్ ఆఫ్ బర్త్ను బట్టి మీ యొక్క రాశి చక్రం వేసి అందులో పాజిటివ్ నెగిటివ్ను గెస్ చేసి ఖచ్చితంగా రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. గమనించగలరు. స్వస్తి.